ప్రభుత్వ భూమి కబ్జాపై చర్యలు తీసుకోవాలి. మాజీ ఉప సర్పంచ్ సరిడే సాయిలు డిమాండ్. ప్రభుత్వ భూమిని అక్రమంగా కబ్జా చేసిన వ్యక్తిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని మాజీ ఉప సర్పంచ్ సరిడే సాయిలు డిమాండ్ చేశారు. మంగళవారం కబ్జాకు గురైన స్థలం ముందు ఆయన ధర్నా నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా సరిడే సాయిలు తహసీల్దార్ శశిభూషణ్, పంచాయతీ కార్యదర్శి దయాకర్ రెడ్డిని కలిసి వినతి పత్రాలు అందజేశారు. పానదికి చెందిన ప్రభుత్వ భూమి విలువ సుమారు కోటి రూపాయల వరకు ఉంటుందని ఆయన తెలిపారు. అక్రమ కబ్జాను వెంటనే తొలగించి భూమిని ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకోవాలని కోరారు. లేని పక్షంలో ఆందోళనను మరింత తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ ఎంఆర్ఓ శశిభూషణ్ మాట్లాడుతూ అక్రమ కబ్జాదారుడికి ఇప్పటికే 3 సార్లు నోటీసులు జారీ చేసినప్పటికీ స్పందించక అక్రమ నిర్మాణాలు కొనసాగిస్తున్నాడని తెలిపారు. పోలీసుల సహాయంతో ప్రస్తుతం నిర్మాణ పనులను నిలిపివేశామని, అయినా వినిపించుకోకపోతే కఠిన చర్యలు తీసుకుని కేసులు నమోదు చేస్తామని స్పష్టం చేశారు.
నిజామాబాద్ జిల్లా సాలూరా మండల కేంద్రంలో ఉన్నాం. ఇక్కడ చూడండి, సాలూరా బస్టాండ్ నుంచి ఇటు వెళ్ళే మార్గం ప్రధాన రహదారి పక్కనే ఇక్కడ చూడండి, ఇది హున్సా వెళ్ళే మార్గం అనమాట. హున్సా మందన్న వెళ్ళే ప్రధాన రహదారి పక్కనే ఈ సెటర్లు వేస్తున్నారు. ఈ సెటర్లు పానాది గవర్నమెంట్ భూములు కబ్జా చేసుకొని ఒక వ్యక్తి, ఆనంద్ అనే వ్యక్తి ఈ కబ్జా చేసుకుంటున్నానని ఇప్పుడిప్పుడే ఆపడం జరిగింది. ఈ విషయంలో గ్రామ మాజీ ఉప సర్పంచ్ సర్డే సాయిలు, మాజీ ఉప సర్పంచ్ గారు సర్డే సాయిలు గారు వచ్చి ఇక్కడ వారి యొక్క వాయిస్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది పక్కా కబ్జా, పానాదికి సంబంధించిన పక్కా కబ్జా అని చెప్తా ఉన్నారు. దీనికి సంబంధించి సంబంధిత శాఖ special officer Shashibhushan sir, MRO గారికి కానివ్వండి, ఇది సెక్రటరీ గారికి కానివ్వండి, వారు ఫిర్యాదు చేసి ఉన్నారని చెప్తున్నారు. అయితే ఇప్పటికీ ఎంఆర్ఓ గారు, స్పెషల్ ఆఫీసర్ శశిభూషణ్ గారు 3 నోటీసులు ఇచ్చినప్పటికీ ఈ సంబంధిత కబ్జాదారుడు ఈ విధంగా పనులు కొనసాగిస్తూ ఈ విధంగా షెడ్ వేశారు. అంటే చట్టాన్ని తుంగలబెట్టి, అధికారుల ఆదేశాలను తుంగలబెట్టి, అధికారుల యొక్క నోటీసు కూడా తుంగలబెట్టి చట్టం నాకేం చేస్తుంది అనే కోణంలో ఈరోజు కబ్జా చేస్తున్నాడని సర్డే సాయిల్ గారు ఇప్పుడిప్పుడే మళ్ళీ ఫిర్యాదు చేశారు. కాబట్టి ఏదైతే కబ్జాదారుడు ప్రభుత్వానికి సంబంధించిన భూమి, పానాదికి సంబంధించిన భూమి సుమారు 80 నుంచి కోటి రూపాయల విలువ గల భూమిని కబ్జా చేసుకుంటున్న సదరు కబ్జాదారుడైన వారిపై చర్యలు తీసుకోవాలని వారు ఇప్పుడే ఉప సర్పంచ్ గారు మన సంబంధిత శాఖ అధికారులకు ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఒకవేళ ఆ కబ్జాదారుడిపై సరైన వేటు వేయని పక్షంలో చర్యలు తీసుకొని ప్రభుత్వ భూములు, పానాది భూములు కాపాడని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తానని ఉప సర్పంచ్ సర్డే సాయిలు అంటున్నారు. మళ్ళీ ఈ విషయంపై ఇక్కడున్న అధికారులు నోటీసులు ఇస్తున్నప్పటికీ ఎందుకు ఈ పనులు ముందు ముందుకు సాగుతున్నాయి అనేది ప్రజలు చర్చ చేసుకుంటున్నారు. అయితే 3 నోటీసులు ఇచ్చాం, ఎస్ఐ గారితో పనులు కూడా ఆపించామని చెప్తున్నారు. ఇంత జరిగినా కానీ 3 నోట్లు ఇచ్చినా కానీ ఎస్ఐ గారు వస్తున్నప్పటికీ ఈ విధంగా షెడ్డు ఇంత ఈ కబ్జా భూమిలో ఈ షెడ్డు ఏ విధంగా వేశారని ప్రజలు విమర్శలు చేస్తున్నారు. అదే సామాన్య మానవుడు ఏదో ఒక చిన్న గుడిసె నివాసం కోసం వేసుకుంటే హంగామా చేసి పోలీసులతో రాద్ధాంతం చేసి రెవెన్యూ ఆఫీసర్లు రాద్ధాంతం చేసి ఆఫీసర్లు ఈ బడాబాబుకు ఎందుకు తొత్తులుగా మారుతున్నారని ఓవైపు ప్రజలు, మరోవైపు ఉప సర్పంచ్ సైడే సాయిల్ గారు ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. మరి లోపాయికారకంగా అధికారులు అమమ్యాలకు గురై ఇటువైపు నిర్లక్ష్యం చేస్తున్నారా అనే కోణంలో పలు విమర్శలు, అనుమానాలు వస్తున్నాయి. కాబట్టి దీని మీద జిల్లా స్థాయి అధికారులు, ఇక్కడున్న పాలకులు కూడా దృష్టి పెట్టాలి. ఏది ఏమైనా కబ్జాదారుడికి పాలకుల అండదండలు గట్టిగా ఉండబట్టే ఈ కబ్జా ముందుకు సాగుతుంది. దీనిపై అధికారులపై ఒత్తిడి ఉందా, అమమ్యాలకు ఆశపడుతున్నారా అనేది ప్రశ్నార్థకంగా అనుమానాలకు తావిస్తుంది. కాబట్టి జిల్లా కలెక్టర్ దీనిపై స్పందించి, అదేవిధంగా ఎమ్మెల్యే గారు ప్రభుత్వ భూములు కాపాడడంలో దృష్టి పెట్టాలని ప్రజలు కోరుతున్నారు.
ఈరోజు సాలూరా మండల కేంద్రంలో సాలూరా గ్రామ పంచాయతీ పరిధిలో 1962 సర్వే నంబర్కు ఆనుకొని ఉన్న ప్రభుత్వ భూమి, ప్రభుత్వ పానాది, దాన్ని ఈరోజు పూర్తిగా కబ్జా చేస్తూ అక్కడ టీన్ షెడ్ నిర్మాణం చేయుచున్నారు. అది లోలేవారు ఆనంద్ సన్నాఫ్ గంగారాం. నేను ఈరోజు మాజీ ఉప సర్పంచ్ని, సిట్టింగ్ వార్డులో ఉన్నప్పటికీ నేను కూడా సెక్రటరీ గారికి రిటర్న్లో ఒక కంప్లైంట్ చేసిన, సార్ ప్రభుత్వ భూమి, ప్రభుత్వ ఆస్తులు మనం కాపాడాలి, మనం ప్రభుత్వ నిధులు, మనం ప్రభుత్వ ఉద్యోగంలో ఉండి ప్రభుత్వ సొమ్ము తింటున్నాం, మనం ప్రభుత్వ ఆస్తిని కాపాడాలని రిటర్న్లో కంప్లైంట్ చేసిన. అప్పటికి 3 నోటీసులు జారీ చేసినప్పటికీ కూడా ఆ నోటీసులకు కూడా ధిక్కరించి దాన్ని తుంగలో దొక్కి ఇరిగేషన్ కెనాల్ని మూసేసి అక్కడ ఉన్నటువంటి R&B కల్వర్ట్ని పీకేసి అతను అక్రమ నిర్మాణం చేస్తున్నాడు. కాబట్టి దీన్ని తక్షణమే సబ్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళండి ఈఓ గారికి మరీ మరీ చెప్పడం కూడా జరిగింది. నేను ఒకవేళ అటువంటి నిర్మాణము 20వ తారీఖు తర్వాత తొలగించకపోతే నేను ఆమరణ నిరాహార దీక్షకు కూడా సిద్ధంగా ఉన్నానని, ఇంకోసారి ప్రభుత్వ ఆస్తులు కాపాడడంలో నేను ముందంజ వేస్తూ ప్రభుత్వానికి కట్టుబడి ప్రభుత్వ ఆస్తులను ఎక్కడ ధ్వంసం చేయకుండా వీళ్ళు అక్రమ కట్టడాలు కాకుండా చేయాలని సబ్ కలెక్టర్ గారిని నేను ఈ వీడియో ద్వారా విన్నవించుకుంటున్నాను. లేని ఎడల 20 తారీఖు తర్వాత నేను ఒక దళితుడిని, నేను ప్రభుత్వ ఆస్తి కాపాడడంలో అంతకుముందు గతంలో నజీర్ అనే వ్యక్తి అక్కడ ఉంటే నజీర్ అనే వ్యక్తి హ్యాండిక్యాప్డ్ అయినప్పటికీ కూడా ఊరందరము మా గ్రామానికి ఇది ప్లేస్ అవసరము, రేపు ఫ్యూచర్లో మండలం అవుతుంది కాబట్టి కాపాడుకోవాలని నజీర్ అనే వ్యక్తిని పాపం తీసేయడం జరిగింది. అట్టి స్థలంలో ఈరోజు ఆనంద్ నిర్మాణం చేస్తున్నాడు. కాబట్టి కలెక్టర్ గారు దీనిపై దృష్టి సాధించి తక్షణమే దాన్ని తొలగించాలని సబ్ కలెక్టర్ గారిని, కలెక్టర్ గారిని, డిపిఓ గారిని, అధికారులకు అందరికీ విన్నవించుకుంటున్నాను.
ఈ మన సాలూర గ్రామ పంచాయత్ మరియు మండల్ సాలూర నందు ఎల్ ఆనంద్ అనే వ్యక్తి అక్రమ నిర్మాణం చేస్తున్నారని మా దృష్టికి రావడం జరిగింది. ఇది మా దృష్టికి రావడం వెంబడే అతనికి నోటీసులు ఇచ్చి అటు పనిని నిలిపివేయడం జరిగింది. అతను డిటిసిపి నుంచి తీసుకున్న స్థలం కాకుండా అతను పర్మిషన్ తీసుకున్న స్థలం కంటే ముందుకు జరిగి టిన్ షెడ్ నిర్మాణం చేస్తుండు. అటు టిన్ షెడ్ను మేము వెళ్ళి ఎంఆర్ఓ పర్మిషన్ తీసుకొని కానిస్టేబుల్కు ఇన్ఫర్మేషన్ ఇచ్చి కూడా మేము ఆపివేయడం జరిగింది.